पर्यवेक्षकलो ఉండాలి విద్యా సహాయక మరియు పర్యవేక్షకులు ఉండాలి విద్యా సహాయక మరియు పర్యవేక్షకులు ఉండాలి ఏమైతే దీనీని వీరు దీనీని వీరు డిపిఐ దీనీని వీరు డిపిఐ అనగా अनेका डिपार्टमेंट ऑफ़ डिपार्टमेंट ऑफ़ पब्लिक इनस्ट्रक्शन डिपार्टमेंट ऑफ़ पब्लिक इनस्ट्रक्शन डिपार्टमेंट ऑफ़ पब्लिक इनस्ट्रक्शन आर यू आर यू

డైరెక్టర్ లేదా సంచాలకులు ఉండాలి డైరెక్టర్ లేదా సంచాలకులు ఉండాలి మరియు